హలో తమ్ముడు.
చెప్పన్నా.
ఇక్కడ mlarachamallu Sivaprasad Reddy గారి ఆఫీస్ ఎక్కడా?
నేను కూడా అట్లే పోతాను, రా అన్న చూపిస్తా.
ఏంటి ఇలాగే వస్తావా?
అన్నా, మీరు రాయలసీమలో చాలామంది రాజకీయ నాయకులను చూసింటారు, కానీ మా rachamallu అన్న వేరన్నా. ఆయన కులం, మతం, పేదోడు, పెద్దోడు, వర్గం, వర్ణం ఇవేం చూడ్డన్నా. ఆపదలో ఉన్నామని చెప్తే చాలు, యాదో ఒకటి చేసి కష్టం తీరుస్తాడు. rachamallu అంటే మా నమ్మకమన్నా. ఇల్లు చూసినారా అన్నా? పక్కా ఇల్లు rachamallu అన్న కట్టించినాడు. ఈ ఇంట్లో ఉండేది ఎవరో తెలుసా అన్నా? ఈ అమ్మకి ఎవరు లేరన్నా. ఓ రోజు rachamallu అన్న గడప గడప ప్రోగ్రాం బాతన్నాడు. ఈడ పాతిల్లు చూసినాడు. చుట్టూరా తడికలు ఉండే కానీ పైన పైకప్పు లేదన్నా. అప్పుడు ఆ పెద్ద ఏమి ఎడబనుకుందో తెలుసా అన్నా? మంచం వేసుకొని దాని కింద పనుకునిందన్నా, ఎండ తగలకుండా. ఈ పెద్ద ఏమని చూసి ఆ మనిషి బాధపడినాడో ఏమో, సందు చివరికి పోయి వెనక్కి వచ్చేసరికి ఇంటి ముందర బయలుదేరున్నాడు. 3 రోజుల్లో ఎస్టిమేషన్ వేసేసాడు, 60 రోజుల్లో ఇల్లు కట్టించేసాడు. అదిన్న rachamallu అంటే.
రాచమల్లన్న మా బతుకులు నువ్వే మార్చావన్నా, రాచమల్లన్న గుండెల్లో కొలువున్నావన్నా.